అందరికీ welcome అండి. స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ ఎక్కడుంది అంటే అమెరికాలో అత్యంత అభివృద్ధి చెందిన నగరాల్లో న్యూయార్క్ ఒకటి. ఇక్కడ తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ మంది జనాభా ఉన్న నగరాల్లో ఇది ప్రథమ స్థానంలో ఉందన్నమాట. అయితే అమెరికా అనగానే మనందరికీ గుర్తొచ్చేది స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ. అది ఉండేది ఇక్కడే. దీనికి ఆనుకుని ఉన్న సముద్రంలో లిబర్టీ ఐలాండ్లో ఉంది ఇది. దీన్ని 1886లో ఫ్రాన్స్ యూకేకి బహుమతిగా ఇచ్చిందనమాట. దీన్ని మొత్తంగా 350 భాగాల్ని అంటే ముక్కల్ని ఒక 214 పెట్టెల్లో సర్ది ఓడ ద్వారా పంపించింది. అమెరికా చేరుకునేక వాటన్నిటినీ కలిపి ఒక విగ్రహంగా తయారు చేయడానికి 4 నెలల సమయం పట్టింది. దీన్ని 1886లో అక్టోబర్ 28న జాతికి అంకితం చేశారు. రాగితో చేసిన విగ్రహం ఇది. న్యూయార్క్లో ప్రతి 21 మందిలో ఒకళ్ళు మిలియనీర్ ఉంటారు. అయితే ఐన్స్టీన్ కనుగుడ్లను కూడా భద్రపరిచింది న్యూయార్క్లోనే. ఇక్కడ విభిన్న దేశాలకు చెందినటువంటి సంప్రదాయాలకు చెందినటువంటి ప్రజలు జీవిస్తున్నారు కాబట్టి ఇక్కడ 800 భాషలు మాట్లాడుకునే ప్రజలు ఉన్నారు.